దేవుని మహాకృపలో వర్ధిల్లుచున్న మీ అందరికీ వందనాలు. ఎన్నిక లేనివాడను, జ్ఞానం లేనివాడను, పెంటకుప్ప మీద పురుగులాంటి వాడను. ఎక్కడైనా తప్పులు దొర్లినట్లయితే దేవుడు క్షమించునుగాక. ఇది విన్నవారు దీవించబడుదురుగాక. ఆమెన్. భూత వర్తమాన భవిష్యత్తు కాలములలో ఉండు సర్వాధికారియు సైన్యములకు అధిపతి అయిన యెహోవా దేవునికి ఒక రాజ్యముగాను యాజకులుగాను ఉన్న మీకు నమ్మకమైన సాక్షియు మృతులలో నుండి ఆది సంభూతుడుగా లేచినవాడును భూపతులకు అధిపతి అయిన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు కలుగునుగాక. ఆమెన్. మనల్ని ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి మహిమ ఘనత ప్రభావములు యుగ యుగములకు కలుగునుగాక. ఆమెన్. యేసుక్రీస్తు తన దాసులకు కనపరచుటకు దేవుడాయనకు అనుగ్రహించిన ప్రత్యక్షత ప్రకటన గ్రంథం. ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. యెరూషలేములో మూడవ నూతన దేవాలయం కట్టబడు సమయం నుండి అంత్యక్రీస్తు ఏర్పరిచిన నిబంధన ఏడు సంవత్సరాలు. ఆ ఏడేండ్ల శ్రమలను రెండు భాగాలుగా విభజించినట్లయితే, మొదటిది మూడున్నర సంవత్సరాలు అనగా పన్నెండు వందల తొంభై రోజులలో దానియేలు గ్రంథం పన్నెండవ అధ్యాయము పదకొండవ వచనం, అనుదిన బలి నిలిపివేయబడిన కాలము మొదలుకొని నాశనము కలగజేయు హేయమైన దానిని నిలవబెట్టు వరకు వెయ్యిన్ని రెండు వందల తొంభై దినములగును. ఈ అంత్యక్రీస్తు పది రాజ్యాలను మద్దతు కూడగట్టుకొని శాంతియుత పద్ధతిలో ప్రపంచమంతా పరిపాలిస్తాడు. కానీ ఏ అధికారం దేవుడు ఇవ్వడు. ఈ సమయంలోనే మూడో మందిరం కట్టబడుతుంది. యేసు ప్రభుల వారికి ఇవ్వబడిన ఏడు ముద్రలో మూడు ముద్రలు విప్పే సమయానికి మూడు ముద్రల శ్రమలు ముగుస్తాయి. తర్వాత నేనే దేవుడనని క్రీస్తు విరోధి బలిని ఆపివేసి దేవాలయంలోకి వెళ్ళి కూర్చుంటాడు. అప్పుడు సంఘం ఎత్తబడుతుంది. యేసుక్రీస్తు ప్రభుల వారు కడబూర శబ్దంతో మధ్యాకాశంలోకి వస్తాడు. దేవుని బిడ్డలందరూ రెప్పపాటు కాలంలో మార్చబడి మధ్యాకాశంలోకి ఎత్తబడతారు. ప్రకటన ఇరవై రెండు పదిహేనో వచనం, కుక్కలును మాంత్రికులను వ్యభిచారులను నరహంతకులను విగ్రహారాధికులను అబద్ధమును ప్రేమించి జరిగించు ప్రతి వాడును వెలుపట నుందురు. కానీ యూదులు, ఇశ్రాయేలుల ప్రజలు మరియు అన్యజనులు కూడా విడవబడతారు. దేవుని నామం అవమానించబడేటట్లుగా, దూషించబడేటట్లుగా చేసిన వారిని, అవిధేయులను, దేవుని చిత్తానుసారంగా నడవని వారిని ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ తీర్పు తీర్చబడి సంఘాలకు సంఘాలుగా నరకంలోకి పోతున్నారని నా ఆత్మీయ తల్లిగారు దర్శనంలో చూసిన విధంగా నరకంలోకి పంపించబడతారు. ఇది పన్నెండు వందల అరవై రోజులు మూడున్నర సంవత్సరాలలో జరిగేది. ఏడేండ్ల శ్రమలలో రెండవ భాగం. ఇక సంఘం ఎత్తబడిన తర్వాత మూడున్నర సంవత్సరాలు అంటే పన్నెండు వందల అరవై రోజులే. మరి దానియేలు పన్నెండు పదకొండు అనుదిన బలి నిలిపివేయబడిన కాలం మొదలుకొని నాశనము కలగజేయు హేయమైన దానిని నిలువబెట్టు వరకు వెయ్యిన్ని రెండు వందల తొంభది దినములగును. మరి ముప్పై రోజులు అధికంగా ఉన్నాయి. ఈ మిగిలిన ముప్పై రోజులలో దేవాలయ పరిశుద్ధ స్థలంలో కూర్చున్న క్రీస్తు విరోధి, ప్రకటన పదమూడో అధ్యాయము పన్నెండు పద్నాలుగు వచనాలలో చావు దెబ్బ తగిలి బాగుపడి ఉన్న, కత్తి దెబ్బ తినియు బ్రతికిన ఈ క్రూర మృగానికి దేవుడు పన్నెండు వందల అరవై రోజులు పూర్తి అధికారం ఇస్తాడు. క్రీస్తు విరోధికి చిన్న కొమ్ము. ప్రకటన పదమూడో అధ్యాయం పదకొండవ వచనం. మరియు భూమిలో నుండి మరి ఒక క్రూర మృగము పైకి వచ్చుట చూచితిని. ఆ చిన్న కొమ్ము లేదా క్రూర మృగం లేదా అబద్ధ ప్రవక్త చనిపోయి బ్రతికిన అంత్యక్రీస్తుకు ఒక ప్రతిమను చేయించి పరిశుద్ధ స్థలంలో నిలబెడతాడు. అప్పుడు యూదులకు, పది రాజ్యాల రాజులకు వీడు అబద్ధ మెస్సయ్య అని తెలుస్తుంది. ఆ ప్రతిమకు మాట్లాడునట్లు ప్రాణమిచ్చుటకును అధికారం ఇయ్యబడెను. ఆరు వందల అరవై ఆరు ముద్రను వేయించుకొని ఆ ప్రతిమకు నమస్కారం చేస్తూ లోబడాలి, లేకపోతే హతం చేస్తారు. ఈ మూడున్నర సంవత్సరాలలోనే యేసుక్రీస్తు ప్రభుల చేత మిగిలిన నాలుగు నుండి ఏడు ముద్రలు విప్పబడతాయి. అవి మహాశ్రమలు. ప్రకటన గ్రంథం తొమ్మిదవ అధ్యాయం పదమూడు నుంచి పద్నాలుగు వచనాలు. యూఫ్రటీసు అను మహానది యొద్ద బంధింపబడిన నాలుగు దూతలు విడిపించబడి అదే సంవత్సరంలో, అదే నెలలో, అదే గంటకు మిగిలిన మనుషులలో మూడవ భాగము సంహరిస్తారు. ప్రకటన తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనం. ఆ దినములలో మనుషులు మరణము వెతుకుదురు గాని వారికి దొరకనే దొరకదు.
ఈ మూడున్నర సంవత్సరాల మహాశ్రమల కాలంలోనే దేవుడు ఇద్దరు సాక్షులకు సువార్తను ప్రకటించడానికి అధికారం ఇస్తాడు. ఈ భూమి మీద సువార్తను ప్రకటించడానికి క్రైస్తవులు ఎవరూ మిగిలి ఉండరు కాబట్టి ఆ ఇద్దరు పన్నెండు వందల అరవై రోజులు ప్రవచింతురు. వీరు కూడా చివరికి చంపబడి ఎత్తబడతారు. ఈ మహాశ్రమల కాలంలోనే భయంకరమైన తెగుళ్ళు, భూకంపాలు, కరువులు సంభవిస్తాయి. అయినా కానీ ప్రజలు నిజదేవుని గుర్తించరు, పైగా దూషిస్తారు. ఆ సమయంలో క్రీస్తు విరోధికి, అబద్ధ ప్రవక్తకు లోబడని అన్యజనులు కూడా ఉంటారు. వీరిలో కొందరు హతసాక్షులవుతారు, కొందరు నిజమైన మెస్సయ్యను తెలుసుకున్న వారు కూడా ఉంటారు. హతసాక్షులైన వాళ్ళందరూ కూడా లోబడిన వారు. యేసుక్రీస్తునే నిజమైన దేవుడు అని తెలుసుకొని వారు హతసాక్షులయ్యారు. దానియేలు పన్నెండో అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు. వెయ్యిన్ని మూడు వందల ముప్పై ఐదు దినములు తాలుకొని కనిపెట్టుకొనువాడు ధన్యుడు. నీవు అంత్యము వరకు నిలకడగా ఉండిన ఎడల విశ్రాంతి నొంది కాలాంతమందు నీ వంతులో నిలిచెదవు. ఈ వచనాలు సంఘము ఎత్తబడిన తర్వాత మిగిలిపోయిన వారు ఎవరైనా యేసుక్రీస్తు ప్రభుల వారిని తెలుసుకొని ఆరు వందల అరవై ఆరు ముద్రను వేయించుకోకుండా ఉన్నవారు మాత్రమే చివరికి నిలబడి తాళుకొని కాలాంతమందు నీ వంతులో నిలిచేదవు. అంటే పరలోక రాజ్యాన్ని చేరుకోవడానికి వారు సమాయత్తమవుతారు. ఇక ఏడేండ్ల శ్రమలు రెండు భాగాలు అయిపోయాయి. ఇప్పుడు క్లైమాక్స్. దేవుడు ఇశ్రాయేలు ప్రజలను ఒక లక్ష నలభై నాలుగు వేల మందిని సీయోను పర్వతంపై భద్రపరుస్తాడు. యూదుల సంగతి దేవుని చిత్తం. చివరకు మత్తయి ఇరవై నాలుగో అధ్యాయము ఇరవై తొమ్మిది నుంచి ముప్పై ఒకటో వచనాలు. ఆ దినముల శ్రమ ముగిసిన వెంటనే చీకటి సూర్యుని కమ్మును, చంద్రుడు కాంతినీయడు, ఆకాశము నుండి నక్షత్రములు రాలును, ఆకాశమందలి శక్తులు కదిలించబడును. అప్పుడు మనుష్య కుమారుని సూచన ఆకాశమందు కనబడును. అప్పుడు మనుష్య కుమారుడు ప్రభావంతోనూ మహామహిమతోనూ ఆకాశ మేఘారూఢుడై వచ్చుట చూచి భూమి మీదనున్న సకల గోత్రముల వారు రొమ్ము కొట్టుకుందురు. ఈ విధంగా అన్ని దేశాల రాజులు, అపవాది, క్రీస్తు విరోధి, అబద్ధ ప్రవక్త వీరందరూ కూడా చివరికి ప్రకటన గ్రంథం పదహారు అధ్యాయం పదిహేనో వచనం హెబ్రీ భాషలో హార్ మెగిద్దోను చోటికి వారిని పోగు చేసెను.
ఈ రాజులందరినీ, అపవాదిని, క్రీస్తు విరోధిని, అపవాది సంబంధులను, అబద్ధ ప్రవక్తలను ఆ యొక్క చోటికి, హార్ మెగిద్దోను అనే చోటికి వీరందరూ సమకూర్చబడతారు. వీరందరితో యుద్ధము చేసేది యెహోవానే. యుద్ధము యెహోవాదే. దేవునికి స్తోత్రం. వీరందరినీ ఓడించి సాతానును వాడి మహాసమూహాన్ని ప్రాణములతోనే ఉండగానే అగ్ని గంధకములతో మండుచున్న ఆ యొక్క నరకంలో పడద్రోయబడతారు. ప్రకటన ఇరవై రెండు ఒకటి. అంతటా నేను కొత్త ఆకాశమును కొత్త భూమిని చూచితిని. మొదటి ఆకాశమును మొదటి భూమియు గతించిపోయెను, సముద్రమును ఇక లేదు. మరియు నేను నూతనమైన యెరూషలేము అను ఆ పరిశుద్ధ పట్టణము తన భర్త కొరకు అలంకరించబడిన పెండ్లి కుమార్తె వలె సిద్ధపడి పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగివచ్చుట చూచితిని. ఇప్పుడు మనం నివసించుచున్న ఈ భూమి, ఆకాశం, సముద్రము వీటన్నిటినీ దేవుడు తీసివేసి నూతన పరుస్తాడు. అన్నీ నూతనమైనవి. ప్రకటన ఇరవయో అధ్యాయము నాలుగో వచనం. చివరకు వెయ్యి సంవత్సరాలు క్రీస్తుతో కూడా రాజ్యము చేసిరి. ఇదే వెయ్యేండ్ల పరిపాలన. ప్రకటన ఏడో అధ్యాయం పన్నెండో వచనం. యుగ యుగముల వరకు మన దేవునికే స్తోత్రము, మహిమ, జ్ఞానము, కృతజ్ఞతాస్తుతియు, ఘనతయు, శక్తియు, బలమును కలుగునుగాక. ఆమెన్. దేవునికి మహిమ కలుగునుగాక.